SUNITA DHARUR channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel SUNITA Dharur. Friends, SUNITA Dharur YouTube channel, me channel business చేసే వాళ్ళ ఛానల్, పేద మధ్య తరగతి వాళ్ళకు సహాయం చేసే channel. Jalan Mega Mart one of the biggest biggest company. మీ అందరికీ గూగుల్లో సెర్చ్ చేసినా మీకు తెలుస్తుంది జలన్ మెగా మార్ట్ ఎలాంటి కంపెనీ. వరల్డ్ వైజ్ షిప్పింగ్ ఉన్న కంపెనీ. వరల్డ్ వైజ్ లో మీరు ఎక్కడైనా, మీరు పల్లెటూరులో ఉన్నారో, సిటీలో ఉన్నారో, ఫారెన్ కంట్రీలో ఉన్నారో, ఎక్కడున్నా మీకు సప్లై చేసే కంపెనీ. చాలా చాలా అంటే తక్కువ ప్రైస్ లా, మీడియం ప్రైస్ లా, హై ప్రైస్ లా, అన్ని రకాల ప్రైస్లలో మనకు రేట్లలో మనకు ఇక్కడ దొరుకుతాయి. శారీస్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, kids wear, all in one. మనిషి పుట్టిక మనుషులు పుట్టిన కాడ నుంచి చనిపోయేంత వరకు అన్ని రకాల బట్టలు ఇక్కడ మీకు అవైలబుల్. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో దొరుకుతాయి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి. మ్యానుఫ్యాక్చర్ నుంచి మనకు ఏజెన్సీ, ఏజెన్సీ నుంచి మళ్ళీ మనకు హోల్సేలర్, హోల్సేలర్ షాప్, షాప్ నుంచి మీ ఇంటికి. అలాంటిది కాకుండా ఫ్యాక్టరీ నుంచి మీరు జోడైనారు కాబట్టి మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ అయ్యండి. గత నాలుగేళ్లలో జలన్ మెగా మార్ట్ ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేని. ఎన్నో మార్లు చెప్తా, పేద మధ్య తరగతి వాళ్ళకి సాయం చేసే కంపెనీ అని. ఎందుకంటే అంత తక్కువ రేట్లు చాలా మందికి లాభాలు తెచ్చిపెట్టినాయి. ఇప్పుడు వాళ్ళు హోల్సేలర్స్ అయినా మీరు కూడా హోల్సేలర్స్ కావచ్చు. జలన్ మెగా మార్ట్ ఇది ఇక్కడే కాదు, వారణాసిలో కూడా ఉంది. ఇలాంటి మంచి కంపెనీతో మీరు జోడాలంటే లైఫ్ లాంగ్ ఉంటుంది ఈ కంపెనీ. మీకు వెరైటీస్, మోర్ డిజైన్స్ మీ సొంతం అప్డేట్ లో మీరు ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా ఇక ఎలా ఉన్నాయి ఏం కదా ఇక్కడ డిజైన్స్. ఈ ఈ రోజు నీ ఈ వీక్ అంటే లేని ఈ రోజు ఏం రిలీజ్ అయినా మీ చేతకు తీసుకొని వచ్చేస్తున్నా, చూసేద్దాం పదండి. నమస్తే సూర్య గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాను.
చాలా రోజుల తర్వాత మీ ముందరకు వచ్చిండు. చాలా బిజీ బిజీ పర్సన్, ఒక్క నిమిషం కూడా తీరిక లేని పర్సన్. మళ్ళీ చెప్తున్నా, మన తెలుగు వాళ్ళకి hundred percent trusted person Jalan Mega Mart నుంచి మనకు చూడండి. ఇక్కడ నుంచి మనకు ఎలా కావాలి, ఏం కథ, ఎలా తీసుకోవాలి, మీరు ఏ డిజైన్స్ కావాలనేది కూడా చెప్పేస్తారు. ఇంకా నీట్ గా అతను మాట్లాడాలనే తెలిసేసుకుందాం. చాలా రోజుల తర్వాత మన వాళ్ళ ముందరకు వచ్చేసి చెప్పండి మీ అభిప్రాయం.
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. అని అంటే పండుగలకు వస్తున్నాయి కాబట్టి పండుగలకు అందరికీ ఉగాది, ఇవాళ మన ఇప్పుడు ఉగాది అంటాం, సారీ మిస్టేక్ కట్ చేసేసారు.
దసరా.
దసరా, బతుకమ్మ, దివాళీ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా కేటలాగ్ పీసెస్ కానీ సిల్క్లో కానీ మేము అన్ని వెరైటీస్ అన్నీ తీసుకొని వచ్చాను ఈసారి వీడియోలో. నాకు కనుక టైం లేదు, అందుకే మీకు ఫటాఫట చెప్తాను, నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఇప్పుడే చెప్పేస్తున్నా మీకు, ఓకేనా?
ఓకే ఓకే ఓకే
చూసేద్దాము. కలెక్షన్ వచ్చేసి ఇగో కలెక్షన్ వచ్చేసి ఇదిగోండి దీంట్లో బాక్స్లో వచ్చేసి వన్ సెవెంటీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్. ఎంత? నూట డెబ్బై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ వస్తాయి. ఓన్లీ నూట డెబ్బై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు అనుకుంటారు ఇదే బాక్స్ ఇదే నూట డెబ్బై ఆరు రూపాయలు కాదు, అది కూడా చెప్పేస్తున్నా, నేను స్టార్టింగ్ చెప్పేస్తున్నా.
ఓకే, నూట డెబ్బై ఆరు రూపాయల నుంచి మనకు క్యాట్లాగ్ స్టార్టింగ్ అంట చూడండి. ఓకే
ఇది చూడండి, దీనికి ఒక డిజైన్, దీనికి ఒక డిజైన్ వస్తుంది. కేటలాగ్తో వస్తా ఎయిట్ ఎయిట్ పీసెస్ వస్తుంది, సెట్ టు సెట్ వైజ్ వస్తుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి, సెట్ టు సెట్ వైజ్.
ఓకే ఓకే మనం పటాపట్ డిజైన్స్ చూసేద్దాం.
ఇప్పుడు చూసుకోండి, ఇది ఒక డిజైన్.
ఓకే చూడండి, మనకి డిజైన్ కూడా చూడండి మీరు ఎలా ఉన్నాయని చూసేద్దాం.
ఇదిగోండి దీంట్లో సీఫోన్, జార్జెట్, రియాన్, సిల్క్ అన్ని మిక్స్ అన్నింటిలో అన్నింటిలో వస్తాయి బాక్స్ ఐటమ్స్. చూడొచ్చు మీ డిజైన్స్.
ఓకే, ఈ రోజు రిలీజ్ అయిన డిజైన్స్ జలాన్ మెగా మార్ట్ నుంచి చూడండి ఫ్రెండ్స్. ఇక మీకు చూపిస్తున్నాము. ఇక జలాన్ మెగా మార్ట్ నుంచి మనకి ఎంత సూపర్ సూపర్ డిజైన్స్ ఓపెన్ చేయట్లేదు.
ఇవి చూడొచ్చు.
చాలా డిజైన్స్, మోర్ డిజైన్స్ లాంచ్ అయినా అన్ని డిజైన్స్ సాధ్యమైనంత వరకు మీకు కవరేజ్ చేయాలని ఓపెన్ చేయట్లేదు. చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
దీని ప్రింట్ కూడా దీనికి ఏంటంటే అందరు అనుకుంటారు ప్రింట్ పోతుంది ఇది అవుతుంది అదంటే, ఏం ప్రింట్ పోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు.
మస్త్.
మీరు ఎలాగైనా వాష్ చేసుకోవచ్చు, ఎలాగైనా వాష్ చేసుకోవచ్చు.
ఓకే చూడండి. ఓకే
ఇవన్నీ దసరా, దీపావళికి, బతుకమ్మకు ఇవన్నిటికి దానికి సంబంధించిన కలెక్షన్ నేను తీసుకుని వచ్చాను.
ఓకే, ఇవల్ల వీటన్నిటికి ఫొటోస్ అవల్ల కూడా ఉందే.
లేస్తో సహా బాక్స్ అన్ని ఫోటోస్ ఏ టు జెడ్ ఉంటాయి. దేనికి దానికి కేటలాగ్తో సహా వస్తుంది. కొన్నిట్లో ఎయిట్ పీస్ చూడొచ్చు మీరు.
ఓకే
దీనికి సంబంధించిన కేటలాగ్ ఇది ఆరు పీసుల సెట్, కొన్ని ఎనిమిది పీసుల సెట్, కొన్ని పది పీసుల సెట్, కొన్ని పన్నెండు పీసుల సెట్, ఆ విధంగా వస్తూ ఉంటుంది మీకు.
ఓకే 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 పది పీసుల సెట్, పన్నెండు పీసులు, ఎనిమిది, ఆరు ఇలా సెట్ వైజ్ అనేది మనకు వచ్చేస్తుంది.
ఒకటి పన్నెండు పీసుల సెట్, ఎనిమిది పీసుల సెట్ వస్తున్నది
మీకు డిజైన్స్ చూపించడంలో మేము నిమగ్నమైన నేనైతే చాలా చాలా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి అసలు.
చూడొచ్చు,
నిజంగా ఎంతో మస్తు అసలుకి. చూడండి, ఇవల్ల మీకు వీడియో కాల్ త్రోలో లైవ్ గా మీకు చూడొచ్చు మీరు ఇవల్ల.
లైవ్గా చూసుకోవచ్చు. ఇంకా ప్యాకింగ్ అది లేదు చూడండి. ఇంకా ఇప్పుడు ప్యాకింగ్ తీయని కూడా నా దగ్గర ఉన్నాయి.
చూడండి మనకి
ఇప్పుడు ఎందుకంటే కస్టమర్ చూసిన ఇప్పుడు తీస్తా ఉన్నా, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన కాబట్టి ఇప్పుడు తీస్తా ఉన్నా.
ఈ రోజు ఇప్పుడు వచ్చిన జలన్ మెగామార్ట్ నుంచి ఫ్రెష్ మాల్ మీకు చూడండి.
ఇప్పుడు ఇది చూడొచ్చు మీరు.
డిజైన్ లాంచ్ అయినాయి, మీకు ఎంతకు వచ్చేసినాయి చూడండి. ఇవల్ల డిజైన్స్ లాంచ్ అయినాయి
దీంట్లో మన చూసుకోవచ్చు, మన డైమండ్ ఇలాంటి డిజైన్స్ ఇలాంటి ఇవన్నీ వస్తాయి. ఒకటి కాదు రెండు కాదు, మన బోర్డర్ కూడా డిజైన్స్ వేరే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి చూడొచ్చు.
చూడండి.
ఈ డిజైన్ డిజైన్స్ వేరే వస్తాయి.
ఓకే చూ
కొన్ని లేస్ ఈ విధంగా సమోసా కట్లు వస్తాయి. ఓకేనా? ఇవన్నీ వస్తూ ఉంటాయి, మీరు అన్ని చూసుకోవచ్చు. ఇంకోటి వచ్చి ఈ డిజైన్స్ వస్తాయి.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మీరు మస్తు మస్తు అసలు డిజైన్స్.
ఇవన్నీ దే దేనికి దానికి ఉంటే ఇక చూడొచ్చు మీరు. ప్రింట్ పోతుంది, ప్రింట్ పోతుంది అంటే ప్రింట్ కూడా పోదు, చూసుకోవచ్చు మీరు ప్రింట్ సంబంధించిన సెక్షన్.
ఓకే ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ బాక్స్ ఐటమ్సే.
ఇక ఎన్ని మీకు
ఇప్పుడు మీరు ఒకసారి లుక్ చేసుకో, బ్యాక్ సైడ్ కూడా లుక్ చేసుకో, అటు సైడ్ కూడా లుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ లుక్ చేసుకో. ఇప్పుడు స్టాక్ వస్తుంది వెళ్తుంది, అందుకే మీకు ఇంత ఖాళీగా అవపడుతుంది. నా స్టాక్ మొత్తం వెళ్తూ ఉంటుంది, పండుగల సీజన్ కాబట్టి వెళ్తూ ఉన్నది. ఎప్పటికి ఎమర్జెన్సీ ఫటాఫట్ ఫటాఫట్ సేల్ అవుతా ఉన్నది. నేను నేను ఇంతవరకు అన్నం కూడా తింటలేనంటే గుర్తు చేసుకోండి, రెండు రోజులకు ఒకసారి అన్నం తింటాను, అది కూడా మీరు గుర్తు పెట్టుకోండి ఇక. ఓకేనా? ఇంకో కలెక్షన్ వచ్చి చూద్దాం. ఇగో ఇవన్నీ సేలింగ్ అయినాయి, ఇవన్నీ సేలింగ్ అయిన ప్రాసెస్, ఇవన్నీ సేలింగ్ అయినాయి చూడొచ్చు.
ఓకే
ఇవన్నీ మన హైదరాబాద్కి వెళ్తున్నాయి ఇవి, ఇది కూడా చెప్పేస్తున్నా హైదరాబాద్కి వెళ్తున్నాయని.
ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక ఇవి కూడా క్యాటలాగ్స్ ఇవాళ సేలింగ్ అయిపోయినాయి అంటే చూడండి ఇవన్నీ డ్రెస్సులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర చూడండి, నేను చెప్పినా కదా.
ఇవన్నీ సేలింగ్ వచ్చేసినాయి మన దగ్గర. ఇవన్నీ డ్రెస్ మటీరియల్స్, డ్రెస్సులు కూడా వస్తాయి. మళ్ళీ దీన్ని ఇదే ఇచ్చేసి పేటీ కోట్స్ లంగాలు, అన్స్టిచ్డ్ లంగాలు అంటారు. ఇవి అన్స్టిచ్డ్ లంగాలు కూడా వస్తాయి మన దగ్గర.
Okay okay unstitched.
Unstitched లంగాలు పేటీ quotes అంటారు దాన్ని, అన్స్టిచ్డ్ అంటారు.
Okay
ఇగో ఈ బాక్స్ ఇవి కూడా కొత్తగా వచ్చినాయి ఇవన్నీ, ఇవి కూడా కొత్త.
okay ఓకే. ఇది ఏ సెక్షన్?
ఇది వచ్చేసి మన design heavy work work session వస్తుంది ఇది.
ఓకే.
దీనిలో ఒకసారి చూడొచ్చు మీరు, ఇలాంటి వర్క్లో శారీస్ కూడా మీకు హెవీగా ఉంటాయి చూడొచ్చు మీరు.
వా,
చూడండి, వర్క్ సంబంధించినది ఇదంతా,
నేను ఒకటి తీసిన,
ఇదంతా వర్క్ సంబంధించిన.
మన సూర్య గారు ఒకటి తీసినారు. నాకు ఇది నచ్చింది, నేను ఇది తీసి చూడండి ఎలా ఉంది, మస్తుంది, మస్తు అనిపించింది.
మనకు నచ్చినట్టు తీసిందంటే అన్ని తీస్తా, అన్ని నచ్చుతా, అన్ని తీయలేము కదా.
అదైతే నిజం అసలుకి.
అన్ని మన దగ్గర ప్రొడక్ట్స్ అన్ని ఉంటాయి చూడొచ్చు. ఇగో ఇది చూడ హెవీగా మీకు వర్క్ పరంగా నేను చూపిస్తున్నా చూడొచ్చు. వర్క్ దీన్ని, దీని వర్క్ చూడండి,
ఏ చూడండి చాలా చాలా బాగుంది అసలుకి.
వర్క్ శారీస్ మొత్తం వర్క్ వస్తుంది చూడొచ్చు మీరు. ఈ విధంగా వర్క్ వచ్చిన శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి బ్లౌజ్తో సహా. ఇగో ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి, మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా చాలా వెరైటీస్.
ఇగో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా సంబంధించిన వర్క్ సంబంధించిన శారీ ఇవన్నీ వర్క్ అని.
ఓకే
ఇప్పుడు చూడొచ్చు లైవ్ లో కస్టమర్స్ కూడా ఇందాక మేము చూసిందో కస్టమర్స్ కూడా చూసిందో వాళ్ళు చూసేందుకు వాళ్ళకి ఇలాంటి ఫెసిలిటీ కూడా ఇస్తాము.
చూపిస్తాను. ఈ రోజు వచ్చినవి మాత్రమే ఇవి. మళ్ళా ఇది ఓపెన్ చేయరా, చాలా బాగుంది. ఒకసారి ఇది ఓపెన్ చేపిస్తున్నా, చాలా ఫేమస్ ఇప్పుడు కలర్ అది కాబట్టి చూడండి, పర్పల్ కలర్ లా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
ఇగో చూడండి పర్పల్ కలర్
ఇక ఇది ఎంతో సూపర్ ఉంది అసలుకి, శారీ కూడా వస్తుంది అసలుకి.
చూడొచ్చు, మొత్తం బోర్డర్ దీనికి శారీస్ మొత్తం వస్తుంది.
ఇది ఏ క్లాత్ అసలుకి సూర్య గారు?
ఈ సీమర్ మీద వస్తుంది, సీమర్ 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 కలెక్షన్ వస్తుంది.
సిమ్మర్, సిమ్మర్ కలెక్షన్ లో వచ్చిందంటే చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా చాలా సాఫ్ట్ గా కూడా ఉంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే డిజైన్ శారీ వచ్చినప్పుడల్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. అది కూడా చెప్తున్నా చెప్తున్నా చాలా మందికి మోసాలు చెప్తున్నా.
ఓకే, మీరు చాలా సార్లు అడిగిన వాళ్ళకి ఇప్పుడు సమాధానం ఒకటి చెప్తున్నా చూడండి, వినండి బాగా. సూర్య గారు కనబడట్లేదు, సూర్య గారు సూర్య గారిని పిలుచుకొని వచ్చిన, చాలా బిజీగా ఉన్నా, ఇంకా మన గురించి టెన్ మినిట్స్ అయితే కేటాయించుకొని వచ్చిండు. అసలు కన్నం కూడా తినలేదు ఇంతవరకు కస్టమర్స్ తో. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం ఇక.
ఇది వచ్చేసి డైలీ వేర్ సంబంధించిన sarees, only daily wear సంబంధించి.
Okay, daily
డైలీ వేర్స్లో మన దగ్గరకు వచ్చి తొంభై ఆరు రూపాయలు వచ్చి తొంభై ఆరు రూపాయల నుంచి శారీ తీసేసిన, అది కూడా క్లియర్ చెప్తాను. లాస్ట్ టైం వీడియోలో ఉండే తొంభై ఆరు రూపాయలు, ఇప్పుడు తొంభై ఆరు రూపాయల నుంచి చేసాను.
ఓకే
ఎందుకంటే తొంభై ఆరు రూపాయలు చాలా మంది కొందరు తీసుకుంటారు, కొందరు తీసుకుంటారు, దాని మీద నాకు ఇబ్బంది పడుతాను, ఎందుకు నేను స్టాక్ చేసుకోవాలి, అందుకే నేను సరిగా వన్ ట్వంటీ రూపీస్ నుంచి రూపాయలు స్టార్ట్ చేసిన.
ఓకే నూట ఇరవై రూపాయల నుంచి మనకు స్టాక్ అనేది ఉందంటే చూడండి, తొంభై ఆరు రూపాయలు అయితే స్టాక్ అవుట్ అంటే చూడండి.
నూట ఇరవై రూపాయలు స్టాక్ టాక్ అయిపోయింది, అది కూడా ఉన్నది కానీ స్టాక్ అయిపోయింది, నేను తెప్పించడం చాలా టైం పడుతుంది నాకు. అది రెండు వేలు.
ఈ క్లాత్ ఏది అసలుకి, ఇది ఎంతో బాగుంది.
ఇది పూనం శారీస్ అంతా కూడా మెత్తడి పూనం శారీ లెక్క
పూర్ణ పూర్ణం శారీస్ అంటే చూడండి, దీనికి కట్ వచ్చింది మళ్ళా.
మెత్తగా శారీస్ ఉంటుంది. మళ్ళీ ప్లస్ ఈ డిజైన్ సమోసా వర్క్లో ఉంటుంది చూడొచ్చు మీరు.
ఓకే, కట్ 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 బార్డర్ బాగుంది.
ఈ కట్టు బోర్డర్ వస్తుంది దీనికి. దీని బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది.
దీనికి ఏ ఫ్లవర్ ఏ ఫ్లవర్కి ఉన్నదో ఆ ఫ్లవర్కి బ్లౌజ్ వస్తుంది. దీనికి సంబంధించి ఆ ఫ్లవర్కి వస్తుంది.
బాగుంది కదా ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంది.
మీరు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర ఇప్పుడు నడిచేది ఇలాంటి శారీస్ బాగా నడుస్తుంది. డైలీ వేర్స్ అయినా దేనికైనా యూజ్ అవుతుంది. టర్కీ టర్కీ శారీస్
టర్కీ శారీస్ అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక
టర్కీ శారీస్ ఇవన్నీ సంబంధించినవి. రష్ రష్ మీరు చూడొచ్చు. ఇవన్నీ ఇప్పిన ఎందుకు ఇట్లా ఉన్నాయంటే మీరు చూడొచ్చు కస్టమర్స్ ఏ విధంగా ఉండొచ్చు మా దగ్గర. ఇక చూడొచ్చు ఇవన్నీ.
చూడండి మనకు
ఇది ఎందుకంటే ఇంతగానో స్టాక్ ఇట్లా మొత్తం కింద పడున్న టేబుల్ నుంచి కింద పడున్న అంటే మీరు అర్థం చేసుకోవచ్చు మన దగ్గర ఎంత స్టాక్ ఉందని.
ఇది ఇది ఓపెన్ చేయవా? ఇది చూడండి, ఇది ఓపెన్ చేపిస్తున్నా, బాగుంది, సూపర్ ఉంది SAREE.
ఇక్కడ చూడొచ్చు మీరు
చూడండి కదా, మనకి ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్న దాంట్లో ఇది ఒకటి కాబట్టి.
డిజిటల్ ప్రింట్ లెక్క, కానీ డిజిటల్ ప్రింట్ అలా వస్తుంది మీకు.
ఓ
అది కూడా క్లియర్ చెప్పేస్తున్నా నేను, ఏదున్నా క్లియర్ చెప్తే అందరు తెలుసు.
SAREE ఎక్సలెంట్ అసలుకి. ఇది దీంట్లో మల్టీ కలర్ లతో ఇది వచ్చేసింది మనకు చాలా లుక్ ఉంది అసలుకి.
బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది, plain blouse, red colour matching.
okay, ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది సిమర్లో, ఇది కూడా సిమర్ జార్జెట్ మిక్స్ వస్తుంది.
ఇది ఓకే, సిమ్మర్ జార్జెట్ లో వస్తుంది అంటే చూడండి ఇది.
ఇంకోటి వచ్చేసి ఇగో చూడొచ్చు మీరు, నేను మొత్తం ఓపెన్ చేయలేను.
ఓకే,
ఇది మా వాడు ఎందుకంటే ఫోల్డింగ్ చేసుకోలేడు, అది కూడా చెప్పేస్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ చాలా పని ఉన్నది వానికి. ఇప్పుడు కస్టమర్ కస్టమర్ చూపించాలి చేయాలి. ఇగో చూడండి
ఇది చాలా మంది లైక్ చేస్తున్నారు కదా, ఈ లైన్స్ లో కూడా ఉన్నాయి చూడండి.
ఈ లైన్స్లో కూడా నా దగ్గర అవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాను. ఎంత తొందరగా ఆర్డర్ ఇస్తారో అంత తొందరగా.
అవుట్ ఆఫ్ స్టాక్ అంటే చూడండి ఫ్రెండ్స్ ఇక.
నేను చెప్పేస్తున్నా ఇప్పుడే, నా దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. తొందర తొందర ఎంత తొందర సేల్ చేస్తే అంత తొందరగా మీకే మీకే ఇస్తా.
ఓకే ఓకే
మనకెళ్ళి ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్ చూపెడితే అట్లా చూపించింది. ఇప్పుడు నాకు అంటుంది ఇది ఇది చాలా మంది నా దగ్గర టూ ఒక వన్ వీక్ ముందే నా దగ్గర టూ థౌజండ్ పీసెస్ ఉండే.
ఓ
ఎంత టూ థౌజండ్ పీసెస్ ఉండే ఇవి. ఇప్పుడు నా దగ్గర మ్యాక్సిమం ఒక హండ్రెడ్ పీసెస్ కూడా లేవు.
ఓకే, హండ్రెడ్ పీసెస్ కూడా లేవంటే తొందర టూ థౌజండ్ పీసెస్ అయిపోయినాయంట
నుంచి వన్ వీక్ నుంచి వెళ్ళి నాకు అయిపోతుంది. ఇది కూడా చెప్పేస్తాను, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు వీళ్ళే చాలా మంది తీసుకెళ్తున్నాడు. ఇవాళ నేను డిజైన్స్ నడుస్తున్నాను, కొత్త డిజైన్ కాబట్టి.
చూడండి. ఇది కూడా చూడండి, ఇది కూడా సూపర్ సూపర్ డిజైన్ అసలుకి.
ఇవన్నీ ఇవన్నీ కొత్త కొత్తగా వచ్చిన సింబల్స్, కొత్త కొత్తగా వచ్చిన అన్ని.
ఎంత క్లాత్ కూడా చాలా చాలా మస్తుగా ఉంది అసలుకి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇగో చూడు, ఇక్కడ చూడండి, ఇది ఇగో చూడొచ్చు.
ఓకే, ఇది కూడా బాగుంది
ఫ్లవర్ ప్రింట్ వస్తుంది మనకు ఏర్పడదు కానీ చూడొచ్చు. ఫ్లవర్ ప్రింట్ లోపల ప్రింట్ అని ఉంటుంది. ప్రింట్ పోదు, అందరు అనుకుంటారు ప్రింట్ పోతుంది, ప్రింట్ లోపలనే ఉంటుంది. చూడొచ్చు మీ SAREE మొత్తం ఫ్లవర్ ప్రింటింగ్ మొత్తం వస్తుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక. బట్ ఒక్కసారి చెప్పండి, జలన్ మెగా మార్ట్ లో ఏమేమి దొరుకుతాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మన దగ్గర జలన్ మేకర్ శారీస్, డ్రెస్సులు, dress material, men's wear, kids wear, handlooms, all varieties available మన దగ్గర ఉంటాయండి.
ఓకే,
ఇదిగా మరి ఇది కాకుండా మన దగ్గర కొత్తది ఏంటంటే ఇప్పుడు అది అంటే దాన్ని మనం కొన్ని స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి, ఇంకో కొత్త బిజినెస్ చేసే వాళ్ళకు, కొత్తగా మనకు కొత్త స్టార్టింగ్ చేసే వాళ్ళకు ఇది కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి. మనం ఏంటంటే ఇప్పుడు మనం ఇంటికాడ ఉన్న వాళ్ళకు ఒకేలాగా చూస్తాం, షాప్ వాళ్ళకు ఒకేలాగా చూస్తాం. వీళ్ళు పెద్దోళ్ళు వీళ్ళు చిన్నోళ్ళు అని మన దగ్గర భేదభావం ఏది ఉండదు.
అవును,
వాళ్ళు పెద్ద సరుకు తీసుకుంటారు, వీళ్ళ దగ్గర ఇవ్వద్దు, వీళ్ళు లక్ష రూపాయలు తీసుకుంటారు వీళ్ళ దగ్గర వీళ్ళకి అది పెట్టాలి, అదంతా ఏం లేదు.
ఓకే, అందరూ ఒక్కటే.
అందరికి ఒకేలాగానే. మీరు ఇక్కడికి వస్తే అందరికి ఒకేలాగానే ట్రీట్మెంట్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అవపడితే నెంబర్ కాల్ చేస్తే సూరత్ స్టేషన్ నుంచి two and half kilometres. Okay, station కాడ దిగితే స్టేషన్ మా వాళ్ళు వస్తారు, రూమ్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం.
Okay okay, next
అది కూడా చెప్పేస్తున్నాం మీకు.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ సెక్షన్.
సెక్షన్ ఏంటది? కాటన్ సెక్షన్ అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
కాటన్ వచ్చేసి ఇగో ఇది చూడొచ్చు. కాటన్లో
ఓకే,
కాటన్ వచ్చేసి నూట అరవై ఏడు రూపాయల నుంచే స్టార్టింగ్. నూట అరవై ఏడు ఎంత? ఓన్లీ నూట అరవై ఏడు రూపాయల నుంచే స్టార్టింగ్. దీనికి సంబంధించిన డిజైన్స్ కూడా పవర్ఫుల్ ఉన్నాయి నా దగ్గర.
చూడండి.
కమ్సే కమ్ ఇప్పుడు దీనికి రిటైల్ చెప్తున్నా, ఈ నూట అరవై రూపాయలే కమ్సే కమ్ నా దగ్గర ఐదు వేల పీసులు ఉండే.
ఓకే
ఇప్పుడు only five seven hundred pieces ఉన్నాయి టెన్ డేస్లో.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక పటాపట్ పటాపట్ చూడండి.
ఇవన్నీ వచ్చేసి దీనికి సంబంధించిన దీనికి సంబంధించిన అన్ని ఇవి డిజైన్స్, ఈ డిజైన్స్ కాకుండా ఈ డిజైన్స్ ఇవి చూడొచ్చు.
ఇక అసలు నిజం చెప్పాలంటే సెలక్షన్ చేసుకుని ఎక్కడక్కడ ఎక్కడక్కడ అసలు అయిపోయినాయి.
ఎన్ని డిజైన్ అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. ఎట్లక్కడ పెట్టినా ఉన్నాయి ఇవన్నీ చూడ.
అసలు
సెక్షన్ వైజ్ ఎలా ఉన్నదంటే మీరు అర్థం చేసుకున్న నా దగ్గర ఎంత రష్ ఉన్నదో.
ఒక నిమిషం నిమిషానికి కస్టమర్ వస్తున్నారు, ఊక అట్లా తీసుకుంటున్నారు, ఇట్లా వెళ్ళిపోతున్నారు.
ఒక్క నిమిషం కూడా ఇప్పుడు మీకు ఇప్పుడే మీరు ఇక్కడ స్టార్టింగ్ చేస్తున్నా అక్కడే కస్టమర్స్ వచ్చారు ఇక్కడ.
అక్కడ వచ్చి అక్కడ కస్టమర్స్ వచ్చి
అందుకే మీ ఇటు నుంచి ముంగడు పోవాల్సి వేరే సెక్షన్ పోవాల్సి వస్తుంది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ కడతా, నెంబర్ కాల్ మెసేజ్ చేయొచ్చు, ఓకేనా?
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నా.
ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి ఇంకో వర్క్ సంబంధించి చూడండి. చూడండి హెవీ వర్క్ సీమర్లో.
ఇది బాగుంది కదా సిమ్మర్లో,
ఈ బట్ట చూడండి, ఒరిజినల్ సీమర్లో వస్తే బట్ట చూడండి ఎంత క్లాత్ సూపర్గా ఉంటుంది చూడొచ్చు.
చాలా సాఫ్ట్గా కూడా ఉంది అసలు, చాలా బాగుంది.
నాకే ఎలా అనిపిస్తుంది అంటే మీరు కట్టుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఇక చూడొచ్చు.
చూడండి ఇవల్ల మనకు వర్క్ శారీ సెక్షనా?
దీనికి సంబంధించి ఇవన్నీ మొత్తం వర్క్ శారీస్, ఇవన్నీ వర్క్ శారీస్ వస్తాయి ఇవన్నీ, ఓకేనా?
ఓకే, టోటల్ ఇంకా వర్క్ శారీ సెక్షన్ అంటే చూడండి మనకు. ఇంకా ఈడ ఈడ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం మనకి ఇష్టం లే ఇష్టం లేదు.
ఇవన్నీ ఇష్టం చేయడం మనకి ఇష్టం లేదు. మన దగ్గర మెన్స్ చెప్పానంటే మెన్స్ వేర్ వస్తాయి, కిడ్స్ వేర్ వస్తాయి, అన్ని హ్యాండ్లూమ్స్ ఉంటాయి, కుర్తా పైజామా అంటే ఇక పెళ్ళికి సంబంధించిన అన్ని వస్తువులు మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా?
ఓకే, కాటన్ కూడా ప్యూర్ కాటన్.
కాటన్ కూడా పిలుస్తారు, గద్వాల్ కాటన్ అంటారు, ప్యూర్ కాటన్ అంటారు, అవి కాటన్, అన్ని కాటన్స్ ఉన్నాయి. ఇవన్నీ కాటన్ సంబంధించిన సెక్షన్ ఇవన్నీ.
Okay, cotton pure cotton కావాలన్నా కూడా ఉన్నాయంటే చూడండి. బెడ్షీట్స్ మనకు కావాలన్నా కూడా కింద కూర్చునిక లేనిక ఇవల్ల కూడా బెడ్షీట్స్, పిల్లోస్.
పిల్లోస్,
ఓకే, ఈ బెడ్షీట్స్ కదా.
ఈ బెడ్స్ అంటే పిల్లో కవర్స్ కప్పుకునేటి ఇవన్నీ మనకి ఇప్పుడు అంతే.
ఓకే,
దీని స్టార్టింగ్ వచ్చేసి మీకు తొంభై ఒక్క రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
తొంభై ఒక్క రూపాయి అంటే చూడు.
ఇప్పుడు మేము ఇప్పుడే స్టాక్ వచ్చింది తీస్తున్నా, ఆల్రెడీ సేలింగ్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ తీస్తున్నా చూపెడదానికి మీకు.
సేలింగ్ అయిపోయినండి, పార్సల్ పోయేటువంటి ఫ్రెండ్స్. ఇక మీకు కూడా తొందర పడండి, తొంభై ఒక్క రూపాయి అంట.
చూడొచ్చు,
వా,
తొంభై ఒక్క రూపాయల నుంచి స్టార్టింగ్ చేస్తున్నాను.
ఎంత మంచిగా ఉంది ఇది, తొంభై ఒక్క రూపాయి అని అంటే చూడండి ఇది.
మీరు ఎన్ని ఒక్క సెట్ పది వస్తాయి, పది కలర్లు పది డిజైన్లు వస్తాయి.
ఓకే, తొంభై ఒక్క రూపాయి అంటే చూడండి ఇదైతే మనకు bedsheet.
ఇగో ఇది చూడండి, పది design, one two three four పది కలర్స్ పది డిజైన్స్ వస్తాయి.
ఓకే
మీరు ఎన్ని ఆర్డర్ ఇస్తే అన్ని ఆర్డర్ ఇస్తాయి. ఒకవేళ మీకు థౌసండ్ పీసెస్ కానీ థౌసండ్ పీసెస్ ఇస్తాడు. ఇంకోటి sarees చూపెట్టిన ఇగో కొత్త కొత్త సెట్.
okay, thousand piece కావాలంటే థౌసండ్ పీస్. ఓకే,
ఇంకా ఇంకా దీనికి ఇంకా మీకు ఇంకా ట్యాగింగ్ కూడా చేయలేదు నేను, ఇది కూడా చూపెడుతున్నా. ఇప్పుడు అయిపోతుంది మళ్ళీ ఈ వీడియో మీరు వీడియోకి మెసేజ్ చేసి నాకు అది చేసిన ఆ స్టాక్ కూడా అయిపోతుంది, అది కూడా క్లియర్ చెప్పేస్తున్నా మీకు.
ఫాస్ట్ వీడియో పన్నెంపల్లి ఎవ్వరు ఫోన్ చేస్తే వాళ్ళకే ఇవాళ ఇవైతే.
ఎవరెంత చేస్తారు ఇగో ఇది ఇవి ఇప్పుడు తెలంగాణ అతను వచ్చిండు, వరంగల్ సారీ తెలంగాణ అతను ఖమ్మం నుంచి వచ్చిండు, నూట యాభై పీసులు తీసుకున్నాడు. ఇవి నూట యాభై పీసులు తీసుకున్నాడు.
నూట యాభై.
మనకు అక్కడ అక్కడ దొరికేటి అంటే ఎక్కువ రేటు దొరుకుతున్నది, మన దగ్గర తక్కువ రేటు కాబట్టి చెప్పేస్తున్నా.
ఓకే, నూ
అది కూడా క్లియర్. దా మోర్ ఇన్ఫర్మేషన్ కానీ స్క్రీన్ మీద నెంబర్ అవ్వకూడదు, ఆ నెంబర్ కాల్ మెసేజ్ చేయండి, అన్నీ పంపిస్తాం మీకు సెట్ అన్ని.
చూడండి, మనకు పెళ్లికి కావాలన్నా కూడా మనకు ఇవల్ల మనకి ఎంత మంచిగా ఉన్నాయి. ఇవల్ల షెర్వానీలు కూడా ఉన్నాయి, కిడ్స్ వేర్, మెన్స్ వేర్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా మనకు చాలా వీడియో కాల్ లో లైవ్ లో ఉన్నారు. ఇక్కడైతే మనకు చాలా చాలా సూపర్ ఉన్నాయి. ప్రతిదీ మనకు ఎంత సూపర్ ఉందంటే వచ్చిన స్టాక్ వచ్చినట్టు ఒకటే రోజులో రెండే రోజులు అయింది, గంటలు అయిపోతున్నాయి. చాలా మంది ఇట్లా వస్తున్నారు, ఇట్లా పట్టుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వీడియో కాల్లో ఎంత వీలైతే అంత తొందరగా తీసుకోండి, పేమెంట్ అయ్యండి. మీకు దసరా సీజన్ టైం, ఇది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్, కొన్ని లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా జోడైంటారు. మీకు కూడా ఇలాంటి అవకాశం ఎక్కడ దొరకదు. తక్కువ బడ్జెట్ లో మీరు ఎక్కువ లాభాన్ని కూడా పొందొచ్చు. సూర్య గారు, మన వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
ఇంకోటి ఇంకోటి చాలా మంది అనుకుంటారు కదా, మనం మన దాంట్లో వీడియో కాల్ ఎలా చేస్తారో ఒకసారి లైవ్ ఎగ్జాంపుల్ చూపెడతారండి, మీరు చూపెడతారు లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తా.
రండి ఒకసారి, అంటే ఎగ్జాంపుల్ చూపెడతారంటే ఎట్లా వీడియో కాల్.
లైవ్ ఎగ్జాంపుల్గా మన దగ్గర ఏంటంటే చూడొచ్చు మీరు, ఒక స్టాఫ్ హెల్ప్ చేస్తాడు. ఒక మన కస్టమర్స్ హెల్ప్ పెట్టుకుని మనకి కస్టమర్స్ వీడియో కాల్ చూపిస్తుంది. మీరు చూడొచ్చు లైవ్గా వీడియో కాల్ చూపిస్తుంది. మన కస్టమర్స్ ఏది తీసుకున్నారో అదే మనకు ఓపెన్గా చూపించి మన కస్టమర్కి ఇవ్వ ఇవ్వుతాం మనం, అలానే ఇస్తాం మనం లైవ్గా వీడియో చేసుకుంటాం.
ఓకే ఓకే ఓకే.
ఇది కిడ్స్ వేర్ సంబంధించింది, ఓకేనా. ఇది కిడ్స్ వేర్కు సంబంధించి మెన్స్ వేర్ అన్నిటి, ఇది కిడ్స్ వేర్ సంబంధంగా మొత్తం ఆల్ జలాన్లో ఏదైనా తీసుకొని మీకు live profession, live video call, live purchase, live మళ్ళీ పార్సల్ ప్యాకింగ్ చేసి లైవ్ ఏదైనా లైవ్ అని చూపెట్టి మరీ చేస్తాం.
నేను ఇది మాత్రం మీకు హామీ ఇస్తున్నా, గత నాలుగేళ్లలో మనం చేస్తున్న ఒక్కరు కూడా లాభం రాలేదు ఇక్కడ నుంచి అని చెప్పిన వాళ్ళు ఒక్క వ్యక్తి కూడా లేరు. మీరు త్వరపడండి అని కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి ఇలాంటి కంపెనీతో జోడైనారంటే మీకు నాలుగు రూపాయలు. సూరత్కి వస్తున్నారా, ఖచ్చితంగా విజిట్ చేయండి. Raghukul textile market fourth floor, video పైన నెంబర్కి కాల్ చేస్తే చాలు మీరు. Thank you so much. అక్కడ కస్టమర్స్ చాలా మంది కూర్చున్నారు, కానీ బట్ మన గురించి అయితే వచ్చి అక్కడ పార్సల్స్ చేసేది కొన్ని లక్షలు. ఇక్కడ కస్టమర్స్ అసలుకి మన గురించి సార్ గారితో రిక్వెస్ట్ తీసుకొని వచ్చారు. ఎందుకంటే సార్ వాళ్ళు పైన ఉన్న వాళ్ళు ఎవ్వరు ఒప్పుకోరు. ఎందుకంటే ఇంత సీజన్ టైంలో కస్టమర్ ఒక్క కస్టమర్ గురించి అయినా పార్సల్ తొందర పోవాలా, వాళ్ళకైనా అమ్ముకోవాలనేది ఉంటుందని. Thank you so much. మీ సార్ని అడిగి టెన్ మినిట్స్ మాకు ఇచ్చి మన వాళ్ళ గురించి వీడియో చేసి
అది మన వాళ్ళ అది మన వాళ్ళ గురించి ఇచ్చిన కదా, అది కూడా నాకు సంతృప్తి ఉంటే మన వాళ్ళకి నమ్మకం ఉన్నది, నాకు వాళ్ళు పర్చేజ్ చేస్తారని ఇంత చేసుకు ఇంత చెప్తున్నా కాబట్టి మీరు సూరత్కి వస్తే రానని చాలా మంది మోటివేట్ చేసి ఉంటారు. నా దగ్గరకు వచ్చి చూసుకోకపోయినా నడుస్తుంది. మీరు నేను ఇదే క్లియర్గా చెప్పేస్తాను వీడియోలో, తీసుకోకపోయినా నడుస్తుంది. ఒకసారి వచ్చి విజిట్ చేసి పోండి అంతే.
అంతే.
మీరు తీసుకోకుండా నడుస్తుంది, విజిట్ చేస్తే మీకు ఒక అనుభవం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
వచ్చినారంటే లచ్చలు లచ్చలు వాళ్ళే ఉన్నారండి, ఎంతో లాభం ఉన్న ఉన్నారు.
అంతే, నెక్స్ట్ టైం వచ్చి మా తీసుకుంటారు అని. ఓకేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు పక్కా గ్యారెంటీ వచ్చే లాభాలు వచ్చే ఫ్యాక్టరీ, అందులో సందేహమే లేదు. Thank you so much Surya గారు అసలుకి.
Thank you అండి. ఇగో చూడొచ్చు, మీకు ఇంకోటి చూపెడతాను. అక్కడ thank you చెప్పి చూడొచ్చు. ఇగో ఇవన్నీ ఇది పెట్టుకుంటాను ఇక్కడ.
ఓకే ఓకే చూడండి మళ్ళీ ఇంకొకటి ఏది ఇది?
ఇవి వచ్చింది ఇక. ఇది బాందిని టైప్లో వచ్చిన కొత్త సరుకు ఇవి.
ఓకే, బాందిని టైప్ లో కొత్త సరుకు.
ఇవన్నీ కొత్త సరుకు నాకు ఇవన్నీ ఆర్డర్కి వచ్చిన సంబంధించిన ఇవన్నీ ఆర్డర్ వచ్చినాయి నాకు.
ఓకే, వల్ల ఆర్డర్ వచ్చినాయంట, ఆర్డర్కి వచ్చిన.
ఇవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తే ఒకవేళ మీకు ఆర్డర్ కావాలనుకున్నా మీరు కూడా నాకు స్క్రీన్ మీద నెంబర్ కడుతున్నా, అని తెలుగు అతనే ఎత్తుతాడు, తెలుగునే రెస్పాన్స్ అవుతాడు. మీరు any time twenty four into seven మీరు కాల్ చేసినా రెస్పాన్స్ అవుతాడు. ఓకేనా?
ఓకే
ఇయ్యాలి కాకపోయినా రేపైనా అంటే ఒక గంట ముందు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా మీకు రెస్పాన్స్ ఖచ్చితంగా అవుతాడు ఆయన. ఓకేనా?
ఓకే, వాట్సాప్ లో హాయ్ పెట్టండి, కాల్ రిసీవ్ చేయకపోతే వాట్సాప్ లో హాయ్ పెడితే వీళ్ళే మీకు కాల్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much.
Thank you అండి, నమస్కారం.